నేను డి శశిధర్ రెడ్డి, యాబాజిగూడ గ్రామం నుంచి. ఈరోజు మా గ్రామంలో జరిగిన భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా మా గ్రామానికి వచ్చిన మండల రెవెన్యూ అధికారి ఆనందరావు గారికి మరియు మిగతా రెవెన్యూ సిబ్బందికి అందరికీ మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. గత 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి చట్టం ద్వారా ప్రజలు అనేకమైన తీవ్రమైన ఇబ్బందులకు గురి అయినారు. 10 సంవత్సరాల కింద తెచ్చిన ధరణి చట్టం వల్ల ఈ రోజు వరకు అట్టి సమస్యలకు పరిష్కారం దొరకలేదు. మా గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు మరియు ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారి సహకారంతో భూభారతి చట్టం తెచ్చి ప్రజలకు స్థానికంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఈరోజు భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా అప్పటికప్పుడు పరిష్కారం సూచించడం జరిగింది. ఆ సమస్యలను ఈరోజు అన్ని సమస్యలకు స్థానికంగా అప్పటికప్పుడు కావున ప్రభుత్వానికి, మా ఎమ్మెల్యే గారికి గ్రామం తరపున, మండలం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
యాబాజిగూడెం గ్రామం కృష్ణయ్యను 91లో సర్వే నెంబర్ల ప్రతాపరెడ్డి దగ్గర భూమి ఖరీదు చేసినాము. ఆ ప్లాట్లు 25 ఏళ్ళ కూడా మాకు అమలు కాలేదు, రిజిస్టర్ చేసేయలేదు. ఇప్పుడు భూభారతి వచ్చినాక మన ఎంఆర్ఓ సార్ వచ్చి మాకు వాళ్ళని పట్టిదారిని పిలిచి అమలు చేస్తున్నాం.
నాది యాబాజిగూడెము సొంత గ్రామం, నిజవర్గము మాది. రెడ్డిల దగ్గర మేము పొలం కొనుక్కున్నాము. 25 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటి వరకు చేసిమంటే చేసి వేయలేరు వాళ్ళు. మాకు భూభారతి నుంచి మా ఎంఆర్ఓ సార్ వచ్చి మా ప్రాబ్లం సాల్వ్ చేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళను పిలిచి దగ్గరికి మాట్లాడించి ప్రాబ్లం సాల్వ్ చేసాడు.
మనము పరిగి మండలంలోని ఈ రోజు యాబాజిగూడలో భూభారతి సంబంధించిన రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాము. మనము యాబాజిగూడ అలా ఎంఆర్ఓ టీము, తొండపల్లిలో డిటి టీం, రెండు టీంలు ఉన్నాయి. రెండు టీంలు రోజు రెండు విలేజ్ చేస్తున్నాము. మనం టోటల్గా 3 తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 20 తారీఖులో మనం మొత్తం భూభారతిలో సమస్యలన్నీ కంప్లీట్ చేస్తాము. వాళ్ళ నుంచి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. వారికి ఏ సమస్య ఉన్నా, భూ సమస్యలు ఉన్నా, ఏమన్నా మాకు అప్లికేషన్ ద్వారా ఇస్తే మేము దానికి పరిష్కారం చేస్తాము. మనకు పరిగిలో ఇప్పుడు యాబాజిగూడలో మొత్తం టోటల్గా మనకు 2 మిస్సింగ్, 2 డాక్యుమెంట్లు పెండింగ్ ముటేషన్లు, 17 క్యాస్ట్ కరెక్షన్ వచ్చాయి. యాక్చువల్గా క్యాస్ట్ కరెక్షన్ మనం జనరల్ కూడా చేస్తాము, ఒక రోజులో అయిపోతుంది. కానీ వాళ్ళు ఇక్కడ క్యాస్ట్ కరెక్షన్ ఇక్కడ ఇచ్చారు కాబట్టి అది కూడా చేస్తాము. అందరికీ ఏంటంటే బీసీడీ పడ్డది, కుర్మ వాడాలి, బీసీబీ వాడాలి, బీసీడీ పడ్డది కాబట్టి అలా దరఖాస్తు ఇచ్చారు. మనకు ఏంటంటే మీ సేవలు కట్టే ఇప్పుడు వాళ్ళకు పని తప్పింది, ఇక్కడ అయిపోతుంది కాబట్టి మేము చేసేస్తాము. ఇంకా మనకు నెక్స్ట్ విలేజ్ వాళ్ళు నెక్స్ట్ రెడీగా ఉండాలి. వాళ్ళ సమస్యలు ఉంటే జిరాక్స్ కాపీ తీసుకుని డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకొని రెడీగా ఉంటే మేము నెక్స్ట్ విలేజ్ రేపు చిట్యాల, రాపోలు రేపు ఉన్నది కాబట్టి రావాలి. ఇంకోటి ఈ రెవెన్యూ సమస్యలు ఎలా ఉంటాయంటే మన యాబాజీగూడలో 15 మంది ఇల్లు జాగాలు ఉన్నారు సాదా పైన మీద కొని వాళ్ళకు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళ పట్టేదాన్ని పిలిపించాము, వాళ్ళ ఇద్దరు పిలిచి కూర్చొని మాట్లాడించాము. వాళ్ళు ఇప్పుడు రేపు రిజిస్ట్రేషన్ చేసుకుని అగ్రి అయ్యారు. అయితే మనకు సాదా బైనామా కొనుక్కున్నారు కాబట్టి అది కాకుండా వాళ్ళు డైరెక్ట్ రిజిస్టర్ చేసుకోవడం తయారయ్యారు. కాబట్టి ఒక సమస్య 10-20 ఏళ్ళ నుంచి నడుస్తున్న సమస్య ఈరోజు వాళ్ళు మాట్లాడుకుంటారు, మేము మాట్లాడుతారు, ఎంఆర్ఓ వచ్చి మాట్లాడొద్దని వాళ్ళు ఇద్దరు అగ్రి అయ్యారు. 15 మందికి ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. అట్లా కొన్ని సమస్యలు పెండింగ్, లాంగ్ పెండింగ్ ఉంటే ఎవరు మాట్లాడేవారు ఉంటారు కాబట్టి మేము పిలిపించి అవి కూడా కొన్ని చెప్తే వింటారు కాబట్టి కొద్దిగా సెట్ అయిపోతాయి. ఇదే కాకుండా ఇంకా ఏ సమస్యలు ఉన్నా ఇప్పుడు మనం జనాలు భూమి అన్నప్పుడు సమస్య ఎప్పటికి ఉంటుంది, ఏదో సమస్య ఉంటుంది కాబట్టి అందరూ ఏమన్నా దరఖాస్తు చేసుకొని మనం సాధ్యమైన అన్ని క్లోజ్ చేస్తాం.